Ybrant Bhakti TV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజు మనతో పాటు akella srilakshmi గారు, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకులు ఉన్నారు. నమస్తే అమ్మ, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నా.
అమ్మ, శుక్రవారం పుడతారు. మనకి సాధారణంగా అయితే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ శుక్రవారం రోజు పుట్టడం అన్నది జరుగుతుంది. మరి శుక్రవారం రోజు పుడితే వాళ్ళు ఏ మార్గంలో వెళ్తే విజయం చూస్తారు? వాళ్ళ మనస్తత్వాలు ఏ రకంగా ఉంటాయి?
శుక్రవారము అంటే మామూలుగా అయితే అన్ని వారాలు మంచివే.
హ్మ్.
మనకున్న 7 రోజులు కూడా మంచివే. ఇది మంచి, ఇది చెడు అని చెప్పడానికి ఏమీ లేదు. అయితే శుక్రవారం అనేటప్పటికి మనకి అందులో ప్రత్యేకంగా ఆడపిల్ల అనేటప్పటికి మహాలక్ష్మి పుట్టింది అని చెప్తాం.
హ్మ్.
అలాగే శుక్రుడు మనకి శుక్రవారానికి అధిపతి కూడా మనం శుక్రుడుగానే చెప్తాం. శుక్రుడు భోగకారకుడు, అంటే విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి శుక్రవారం కి అధిపతి శుక్రుడు. అయితే శుక్రుడు యొక్క ప్రభావం బాగా ఎక్కువగా ఉంటే వాళ్ళు ఎక్కువగా సౌకర్యాన్ని కోరుకుంటూ ఉంటారు. అంటే శరీరం కష్టపడకూడదు, అందంగా ఉండాలి, అందంగా తయారవ్వాలి, మంచి బట్టలు వేసుకోవాలి, నీట్గా ఉండాలి.
హ్మ్.
లేకపోతే ఎవరితో మాట్లాడినా కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా, చాలా అంటే తక్కువ సమయంలోనే అంటే వాళ్ళతో బాగా చనువుగా ఉన్నట్టు మాట్లాడడం, అంటే ప్రతి దాంట్లోనూ కలిసిపోతూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఈ శుక్రవారం పుట్టిన వాళ్ళలో స్త్రీ అయినా పురుషులైనా మనకు కనపడుతూ ఉంటాయి. అందులో ఈ శుక్రవారం పుట్టిన వాళ్ళకి ధనవంతులు అవుతారు అని చెప్తారు. ఒకవేళ భవిష్యత్తులో ఇప్పుడు కాకపోయినా, ఒకవేళ వాళ్ళు మిడిల్ క్లాస్లోనే ఉన్నారనుకో, లేదా లోయర్ మిడిల్లోనే, దాని తర్వాత అయినా కూడా వాళ్ళు ఖచ్చితంగా ధనవంతులు ఒక స్టేజ్కి, అంటే ఒకళ్ళకి పెట్టే స్టేజ్లోనే ఉంటారు కానీ ఒకళ్ళ నుంచి తీసుకునే స్టేజ్లో ఉండరు అనడానికి మనకి చెప్తారు. అలాగే శుక్రుడు లలిత కళలకి దానికి కూడా మనం ప్రతీకగా చెప్తాం. అంటే ఇప్పుడు నాటక రంగము, మీడియా, సినిమాలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, వీటికి అన్నింటికి.
హ్మ్.
అలాగే శుక్రుడికి సంబంధించిన ఫ్యాషన్ డిజైన్, బొటిక్స్ అవి చేస్తూ కూడా ఉంటారు కదా.
హ్మ్.
అలాగే లేదా వ్యాపారం చేసుకునే వాళ్ళైతే ఫ్యాన్సీ వస్త్రాలు, దాని తర్వాత ఏమో అలంకరణ వస్తువులు అంటే బంగారం, వెండి, ఇమిటేషన్, ఇప్పుడు కొత్తగా చూడు ఇమిటేషన్ షాప్స్ కూడా వస్తున్నాయి.
ఆ! అవును.
సో అలాంటివి ఇవన్నీ కూడా శుక్రుడికి సంబంధించిన, అంటే మనకి సౌకర్యానికి అలంకారానికి సంబంధించినవన్నీ కూడా ఈ యొక్క శుక్రుడికి సంబంధించి. సో ఇలాంటి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళలో వాటిల్లోకి వెళ్ళడం, వాళ్ళ దగ్గర పనిచేయడం, ఇలాంటివన్నీ కూడా ఈ శుక్రుడికి సంబంధించినవిగా చెప్తాం. అలాగే ఇక్కడ వీళ్ళ యొక్క మాట ఎదర వాళ్ళని ఆకర్షించేటట్టుగా ఉంటుంది. అంటే శత్రువులు తక్కువగా ఉంటారు. అంటే వీళ్ళకి ఒకవేళ శత్రువులు పెరిగినా కూడా ఏం చేస్తారంటే వీళ్ళ మాటకారితనంతో వాళ్ళని ఏదో రకంగా తమ్మిని బిమ్మి చేసి ఆ శత్రుత్వాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తారు వీళ్ళు. వీళ్ళకి సహజంగా కూడా శత్రువులు తక్కువ ఉంటారు వీళ్ళకి. అలాగే వీళ్ళు చేసే పనులు కూడా చాలా విచిత్రంగా ఉంటాయి. వీళ్ళు మాట్లాడే మాటకి అవతల వాళ్ళు ఒక్కోసారి కట్టుబడిపోయేటట్టుగా వీళ్ళు చేసే పద్ధతి కూడా వీళ్ళకి ఉంటుంది. ఏ సమస్యను వచ్చినా కూడా ప్రతిదానికి బెంబేలెత్తిపోయి ఏడ్చేసి తలమొత్తేసుకుని ఇలా కన్నా ప్రతిదాన్ని కూడా చాలా కూలంకుషంగా ఆలోచించి తెలివిగా ప్రతిదాన్ని తప్పించుకోవడం, ప్రతిదాని నుండి బయటపడడము, ఎదరవాళ్ళకి సలహాలు ఇచ్చేటప్పుడు కూడా అలాగే మంచి తెలివైన సలహాలు ఇవ్వడం, ఇలాంటివి కూడా ఇక్కడ వీళ్ళకి కనపడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ముఖ్యంగా ఈ శుక్రవారం పుట్టిన వాళ్ళు స్త్రీ పురుషులిద్దరికీ కూడా చదువులు కావచ్చు, లేకపోతే వాళ్ళు సెటిల్ అవ్వడంలో కావచ్చు, ఇది కూడా చాలా ఉంటుంది. అయితే ఇక్కడ ఉద్యోగ విషయాల్లో వాటిల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా IT రంగాలు ఇలాంటి వాటిల్లో ఉన్నవి, సంగీత ఉపాధ్యాయులు గాను, కొంతమంది వీణ వాయిస్తూ ఉంటారు, వీణ ఉపాధ్యాయులు గాను, సంగీత ఉపాధ్యాయులు గాను, లేకపోతే వీళ్ళు ఏదైనా ఒక అంటే ఎవరినైనా పోషించడానికి కొంతమందిని పోషిస్తుంటే వీళ్ళు ఒక ఓనర్గా ఉండడము ఇలాంటివి ఉంటాయి. అయితే శుక్రవారం ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి అని అంటున్నాం. మరి అలాంటి ఆడపిల్లని కానీ ఎక్కువ తిట్టడం కానీ, అలా శుక్రవారం పుట్టిన వాళ్ళు కానీ ఎప్పుడు ఏదైనా తిడుతూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీ నిలబడదు అని చెప్తారు. అలాగే ఆడపిల్లకి వివాహం అయిన తర్వాత అత్తారింటికి పంపించేటప్పుడు అందరూ పర్టికులర్గా శుక్రవారం పుట్టిన వాళ్ళు, లేదా శుక్రవారం అమావాస్య ఆడపిల్లలు పుడుతూ, అమావాస్య రోజు కూడా ఆడపిల్లలు పుడుతూ, అది కూడా లక్ష్మీదేవి కిందే మనం భావిస్తాం. అలాంటి ఆడపిల్లల్ని గడప దాటేటప్పుడు గడప దాటకుండా వాళ్ళు ఏం చేయాలంటే పెళ్ళైన తర్వాత అత్తారు వారు వీళ్ళ ఇంటికి కాస్త బంగారాన్ని గడప మీద పెట్టి ఈ ఆడపిల్లని తీసుకెళ్ళాలి. అంతేగాని ఉత్తినే తీసుకెళ్ళిపోతే ఈ పుట్టింట్లో ధనం అనేది ఉండదు. కాబట్టి అందుకనే శుక్రవారం పుట్టిన ఆడపిల్లని శుక్రవారం పూట పంపించరు. అసలు ఏ ఆడపిల్లని శుక్రవారం పూట పంపించరు. అందులో ముఖ్యంగా ఇలా శుక్రవారం పుట్టిన వాళ్ళని ఉత్తినే అలా పంపించారనమాట. ఎంతో కొంత అత్తారు ఇక్కడ బంగారం పెట్టి గడప మీద అప్పుడు ఆడపిల్లని తీసుకెళ్ళమని చెప్తారు. అయితే ముఖ్యంగా ఇక్కడ వీళ్ళకి శుక్రుడికి సంబంధించిన వాటిల్లో కానీ చూసుకుంటే లంగ్స్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్, అంటే మనకు బాడీలో చూసుకున్నప్పుడు లంగ్స్కి సంబంధించిన ఇన్ఫెక్షన్లు, అలాగే కొన్ని అంటే ముఖ్యంగా చెప్పినప్పుడు ఈ జన్మించే యొక్క మనకి స్త్రీలలో వాటిల్లో కావచ్చు, ఆ యొక్క ప్లేస్కి వాటికి సంబంధించి ఇబ్బందులు, అంటే గర్భానికి కానీ దానికి సంబంధించి చిన్న చిన్న ఇబ్బందులు కానీ ఇలాంటివి కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కటి ప్రదేశాల్లో వాటిల్లో అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తలు తీసుకుంటే మిగతా అంతా కూడా వీళ్ళకి ఆరోగ్యపరంగా వాటిల్లో కూడా వీళ్ళకి ఏదైనా వచ్చినా కూడా తట్టుకునే శక్తి ఉంటుంది. ఎవరైనా ఒకవేళ కోపంగా మాట్లాడినా, ఏదైనా రియాక్ట్ అయినా, కోపంగా రియాక్ట్ అయినా కూడా వీళ్ళు సాధ్యమైనంత వరకు చిరునవ్వుతోనే సమాధానం చెప్పడం అనేది ఉంటుంది. ఇంకా ఆ స్థాయి దాటిన తర్వాత ఉండదు. కానీ మామూలుగా అయితే ఎప్పుడు కూడా ఎదరవాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళకి లోపల ఏ బాధ ఉన్నా కూడా ఆ లోపల వాళ్ళకున్న బాధని బయట కనిపించేటట్టు మాట్లాడరు. ఆ బాధ వాళ్ళకి లోపల ఉన్నా కూడా నిజంగా వాళ్ళు బయటికి ఎదరవాళ్ళతో మాట్లాడేటప్పుడు మాత్రం నవ్వుతూ మాట్లాడడానికి ఎక్కువ ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి శుక్రవారం పుట్టిన వాళ్ళలో ఈ శుభలక్షణాలు ఉంటాయి. ప్రతి పనిలోనూ పని చేయాలనే పట్టుదల, ఆ పనిని ఎలా అయినా సరే మనం పూర్తి చేయాలి, సాధించాలి అనే ఇది ఒక ఏదో గోల్ పెట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మనకి కనపడుతూ ఉంటాయమ్మా.
సాధించాలి. అమ్మ, మాకు తెలియని విషయాలను ఎన్నో తెలియజేసినందుకు ధన్యవాదాలు. మరిన్ని ధర్మ సందేహాల కార్యక్రమాల గురించి చూస్తూనే ఉండండి ybrant bhakti.